ఘోర విషాదం, 68 మంది పిల్లలు కన్నుమూత. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్నీ కూడా మిస్ కాకుండా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. ఇంకా వివరాల్లోకి వెళ్ళిపోయినట్టయితే 68 మంది పిల్లల ప్రాణాలు తీసిన దగ్గుమందు, భారతీయుడికి 20 ఏళ్ల జైలు. వివరాలు చూస్తే భారత్లో తయారైన దగ్గు సిరప్ తాగి 68 మంది చిన్నారులు మృత్యువాత పడిన ఘటనలో ఉజ్బెకిస్తాన్ సంచలన తీర్పు వెల్లడించింది. ఈ కేసులో సింగ్ రాఘవేంద్ర ప్రతార్ అనే భారతీయుడికి 20 ఏళ్ల జైలు శిక్ష విధించింది. ఉత్తరప్రదేశ్కు చెందిన మారియన్ బయోటెక్ ఫార్మాస్యూటికల్ కంపెనీ ఈ దగ్గు సిరప్ను తయారు చేసినట్లు రాయిటర్స్ వార్తా సంస్థ నివేదించింది. మారియన్ ఫార్మాకు డిస్ట్రిబ్యూటర్గా వ్యవహరిస్తున్న క్యూరామాక్స్ మెడికల్లో రాఘవేంద్ర ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్గా పనిచేస్తున్నారు. ఈ నేపథ్యంలో చిన్నారుల మరణాల కేసులో ప్రతార్తో పాటు మరో 22 మందికి జైలు శిక్ష ఖరారైంది. అయితే భారతీయుడికి మాత్రమే ఎక్కువ కాలం శిక్షను వేసింది. నిందితులు పన్ను ఎగవేత, నాసిరకం లేదా నకిలీ మందుల అమ్మకం, కార్యాలయ దుర్వినియోగం, నిర్లక్ష్యం, ఫోర్జరీ, లంచం వంటి నేరాలకు పాల్పడ్డారని కోర్టు అభిప్రాయపడింది. రాయిటర్స్ నివేదిక ప్రకారం దిగుమతి చేసుకున్న మందులకు లైసెన్సింగ్ బాధ్యత వహించిన మాజీ సీనియర్ అధికారులను కూడా దోషులుగా నిర్ధారించి జైలు శిక్ష ఖరారు చేసింది. సిరప్ తాగి ప్రాణాలు కోల్పోయిన 68 మంది చిన్నారుల కుటుంబాలకు 1 బిలియన్ ఉజ్బెక్ డాలర్లు అంటే 80,000 అమెరికా డాలర్లు పరిహారంగా చెల్లించాలని ఉజ్బెకిస్తాన్ కోర్టు తీర్పు చెప్పింది. సిరప్ ద్వారా ప్రభావితమైన మరో 8 మంది పిల్లల తల్లిదండ్రులకు 16,000 నుంచి 40,000 అమెరికన్ డాలర్ల వరకు కూడా పరిహారం పొందుతారని అయితే చెప్పింది. 2 ఏళ్ల కిందట గాంబియా, ఉజ్బెకిస్తాన్లో చాలామంది పిల్లలు భారత్లో తయారైన దగ్గుమందు వాడిన కారణంగా ప్రాణాలు కోల్పోయారని ఆరోపణలు వచ్చాయి. ఈ దగ్గుమందు వల్ల భారత్లో కూడా 2019 నుంచి 20 మధ్య 12 మంది పిల్లలు చనిపోయారని ఆరోపణలు ఉన్నాయి. అయితే వీటిని తయారు చేసిన కంపెనీలు మాత్రం ఆరోపణలను కొట్టిపారేశాయి. ఇవి సురక్షితమైనవేనని, వీటి తయారీలో ఎలాంటి ప్రాణాంతక రసాయనాలు లేవని చెప్పాయి. అయితే నిషేధించిన డ్రగ్ కాంబినేషన్లో క్లోర్ఫెనిరామైన్ అలాగే మేలియేట్, ఫిలైనెఫ్రిన్ ఔషధాలు ఉన్నాయని పరిశోధనలో అయితే తేలిందని చెప్తున్నారు.